ఉమ్మడి Anantapur జిల్లా వ్యాప్తంగా కార్తీక మాసం ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. Tadipatri పట్టణంలోని పెన్నా నది ఒడ్డున వెలిసినటువంటి శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి క్షేత్రంలో కార్తీక ఉత్సవాలు వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుంది. కార్తీక మాసం ఉత్సవాల్లో భాగంగా రెండవ సోమవారం ప్రత్యేకంగా పలు కార్యక్రమాలు సైతం ఏర్పాటు చేశారు. ముఖ్యంగా చెప్పాలంటే తిరుమల, శ్రీశైలం, సింహాచలం తరహాలో పుష్పయాగం ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ పుష్పయాగం చూడాలంటే తిరుమలకు వెళ్లాల్సిన పని లేకుండా Tadipatri M L A J C Asmith Reddy, municipal chairman J C Prabhakar సైతం శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో పుష్పయాగం ఏర్పాట్లు చేశారు. అయితే ఈ పుష్పయాగం ఏర్పాట్లు ఏ విధంగా సాగుతున్నాయి, ఏ విధంగా చేపట్టబోతున్నారు అన్న విషయాలను ఆలయ చైర్మన్ చంద్రమోహన్ ఉన్నారు. వారి మాటల్లోనే అది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
శ్రీ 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 బుగ్గరామలింగేశ్వర దేవస్థానం, Tadipatri, Anantapur జిల్లా. అతి ప్రాచీన పురాతనమైన శివాలయం. ఈ శివాలయంలో కార్తీక మాసాన్ని మహోత్సవం చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఫస్ట్ సోమవారం ఇరవై నుంచి ముప్పై వేల మంది దర్శనం చేసుకున్నారు భక్తులు. రెండో సోమవారం పురస్కరించుకుని పొద్దున్నే వేకుజామునే రెండున్నర గంటలకు పంచామృత అభిషేకాలు, వివిధ రకాల ప పళ్ళరసాలతో అభిషేకం చేయడం జరుగుతుంది. తరువాత నాలుగు గంటల నుంచి పాలాభిషేకం, ప్రతి భక్తుడు తన స్వస్థాలతో పాలాన్ని సమర్పించుకొని ఆ పాలాభిషేకం పన్నెండు గంటల వరకు జరుగుతుంది. పన్నెండు గంటల నుంచి నాలుగు తర్వాత నాలుగు గంటల నుంచి పుష్పార్చన అనే కార్యక్రమాన్ని ఈ ముందు నుంచి ఈ గుళ్ళో ఆచారంగా తీసుకొస్తున్నాము. నాలుగు గంటల నుంచి సాయంకాలం ఎనిమిది గంటల వరకు ఆ పుష్పార్చన అవుతుంది. ఈ మధ్యలో పుష్పయాగం అని తిరుమల, శ్రీశైలం, సింహాచలం ఇలా పెద్ద పెద్ద గుళ్ళల్లో అయితే ఏదైతే జరుగుతున్నాయో పుష్పయాగము ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు కానీ అందరూ పోయి ఆ దర్శనం చేసుకోలేరు. అందుకని మన శివాలయంలో ఈ సంవత్సరం కొత్తగా స్టార్ట్ ప్రారంభించడం జరిగినది. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, జేసీ అస్మిత్ రెడ్డి గారు మన అంత పెద్ద పెద్ద గుళ్ళల్లో జరుగుతున్నట్టు మన గుళ్ళలో ఎందుకు చేయలేమని చెప్పని ఆయన సంకల్పంతో ఇక్కడ ఆ కార్యక్రమం కూడా మొదలు పెట్టాలని చెప్పి దైవ సంకల్పంతో దేవుని కోరుకొని స్టార్ట్ చేస్తున్నాము. దీనికి Tadipatri చుట్టుపక్కల ప్రజలందరూ మీకు తోచిన పళ్ళ పుష్పాలను స్వామివారికి సమర్పిస్తే ఆ స్వా అవి ఆ అర్చనకు వాడతాము. ఆ తర్వాత భక్తులందరూ విరిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. ఓం నమః శివాయ.